తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ గిరిజ. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి వచ్చేసి కాళీమాత ఉపాసకులు, సర్వజ్ఞపీఠ పీఠాధిపతులు యోగి నరేంద్రానంద స్వామి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. గురువు గారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, మనకు ఒకప్పటితో పోలిస్తే టెక్నాలజీ బాగా పెరిగింది, మనిషి బుద్ధి కూడా విపరీతంగా పెరిగిందని చెప్పొచ్చు. ఏకంగా టెక్నాలజీతోనే పనులు చేయించే ఏఐ పొజిషన్కి వచ్చేసాము. సో చంద్రుడి పైకి మానవుడు వెళ్ళాడు, రాకెట్స్ వెళ్తున్నాయి, అక్కడ ఏం జరుగుతుంది అన్నీ తెలుసుకుంటున్నాం. కానీ టెక్నాలజీ ఎంత పెరిగినా సరే బయట మనుషుల మెంటాలిటీ ఏంటంటే చేతబడులు జరుగుతున్నాయి, ఏదో చెడు జరుగుతోంది, ఇంకేవేవో ఉన్నాయి, క్షుద్ర పూజలు జరుగుతున్నాయి అనేది ఒకటి ఉంది. అది నిజమా అబద్ధమా?
చంద్రుడి పైకి మానవుడు ఎన్నాళ్ళ నుంచి వెళ్తున్నాడమ్మా?
రాకెట్ కనుక్కున్నప్పటి నుంచి వెళ్తున్నారు.
సుమారు ఒక నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు అనుకున్నాం. గెలీలియో టెలిస్కోప్ ఎప్పుడు కనుక్కున్నాడమ్మా? పదహారవ శతాబ్దంలో కనుక్కున్నాడు. శ్రీకృష్ణ వారు పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
నాలుగు వేల సంవత్సరం
ఐదు వేల సంవత్సరాలు, ఐదు వేల నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుందమ్మా. రాముల వారి పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా? రాముల వారి జన్మ నక్షత్రం సహా ఏ రాశిలో పుట్టాడు, ఏ గ్రహంలో పుట్టాడు, అది ఏ రాశిలో పుట్టాడు, ఏ నక్షత్రంలో పుట్టారు అనేది మొత్తం ఉందిగమ్మా. శ్రీకృష్ణ వారు పుట్టినప్పుడు ఏ నక్షత్రంలో పుట్టారు, ఏ రాశిలో పుట్టారు అనేది మొత్తం ఉందిగమ్మా. అంటే వీళ్ళు చంద్రుడిపైకి ఎక్కదోలికే మనం నవగ్రహాలను చూసాం కమ్మా.
చూసాం
అసలు తొమ్మిది గ్రహాలు ఉందని చెప్పింది ఎవరమ్మా? మన ఋషులేగా, అవునా? వీడు ఇవాళ వెళ్తున్నాడు, మనం ఎప్పుడో వెళ్ళాం. ఇవాళ చంద్రుడి మీదకి వెళ్ళాడు, మనం తొమ్మిది గ్రహాల మీదకి ఎప్పుడో వెళ్ళాం, అవునా? నవగ్రహాలు మనం చూసామా లేదా?
చూసాం.
ఇప్పుడు ముప్పై వేల సంవత్సరాల నాటి దేవాలయం ఏదైనా బయటపడితే, యాభై వేల సంవత్సరాల నాటి దేవాలయం ఏదైనా బయటపడితే అందులో నవగ్రహాలు అనబడే మండపం ఉంటుందా లేదా?
ఉంటుంది.
మరి నవగ్రహాలు అనేవి గెల్లి వచ్చిన తర్వాత మనం కనుక్కున్నామా? అంత కొన్ని వేల సంవత్సరాల క్రితమే కనుక్కున్నామా
అంతకు ముందే కనుక్కున్నారు
కదా? అంతకు ముందే నవగ్రహాలు ఉన్నాయని ఎలాగైతే మనం కనుక్కున్నామో అప్పటి నుంచే ఈ క్షుద్ర ప్రయోగాలు అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉన్నది. ఇప్పుడు రామాయణం ఒకసారి చూసుకో తల్లి. రామాయణ కాలంలో రామలక్ష్మణులు ఇద్దరిని కూడా శ్మశాన కాళీకి బలి ఇవ్వడానికి తీసుకుపోతారు చూసావా, మాయా మాయాతంత్రం వేసి. అంటే అప్పుడే చేతబడి ఉందిగా. ఇప్పుడు రామలక్ష్మణులు సైతం మానవ జన్మ ఎత్తారు కనుక నారాయణ సైతం మూర్చపోయా లేదా? వాళ్ళ హనుమంతులు తీసుకొచ్చా లేదా కాళీతంత్రం కాళీకి బలి ఇవ్వడానికి పోయినప్పుడు?
తీసుకొచ్చి.
అంటే ఆ రోజు నుంచే ఉన్నది. ఆలోచించేయి. మాయా జూదం, పాండవులతో మాయా జూదం ఆడేగమ్మా గెలిచింది.
అవును,
ఆ మాయ ఏంటి? క్షుద్రతంత్రమేగా. ఒక రాక్షసుడు అస్థికలతో దాన్ని చేసి పాశాలు పాచికలు చేసి ఆడతారు.
ఎస్, అవును,
అదేంటి నాన్న? క్షుద్రతంత్రమేగా. అస్థికలతో చేసేది ఏంటి? క్షుద్రమే కదా, క్షుద్రతంత్రమేగా. మన ధర్మంలో క్షుద్రాన్ని గురించి ఎప్పుడూ చెప్పారు. ఇప్పుడు మనం గొప్ప అనుకున్న టెక్నాలజీ తల్లి ఎప్పటి నుంచో ఉంది. మనం నవగ్రహాలను ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం దర్శించాం, ఇవాళ దర్శించడం కాదు. మన దౌర్భాగ్యం ఏంటంటే యుగం మారిన తర్వాత కొత్త యుగం ప్రవేశించేటప్పుడు ఆ యుగంలో ఉన్నటువంటి చాలా వ్యవస్థ అనేది దెబ్బతింటుంది. మన యుగంలో మనం స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన వ్యవస్థ గురించి మనం చర్చించుకోకుండా మొఘళ్ళ గురించి, బ్రిటిష్ వాళ్ళ గురించి పాఠ్యపుస్తకాల్లో పెడితే మన వైభోగం మనకేం తెలుస్తుంది? మన పిల్లలకి ఏం తెలుస్తుంది?
తెలియదు, అయిపోతుంది.
ఏం తెలుస్తుంది? మరి టెక్నాలజీ ఇంత గొప్పదైతే సాంస్క్రిట్ని డీకోడ్ చేసేటువంటి పండితుల్ని నాసా వాళ్ళు మన వాళ్ళని లక్షల కోట్ల రూపాయలు లక్షలు ఖర్చు పెట్టి కోట్లలో జీతాలు ఇచ్చి ఎందుకు పెట్టుకుంటున్నారు? అసలు వాళ్ళకి సాంస్క్రిట్ డీకోడ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి? సంస్కృతాన్ని డీకోడ్ చేయాల్సిన అవసరం ఏంటి? అంటే మన గ్రంథాలు మొత్తం వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఏమో వాళ్ళ టెక్నాలజీ గొప్పదైతే నలంద తక్షలకి ఇతర దేశాల నుంచి సముద్రాలు దాటి విద్యార్థులు విద్య నేర్చుకోవడానికి ఎందుకు వచ్చారు? ఒక్క నలంద విశ్వవిద్యాలయం తగలబెట్టడానికి కొన్ని నెలలు ఎందుకు ఎందుకు సమయం పట్టింది? గ్రంథాలు సమయం పెట్టడానికి. ఈ గ్రంథాలన్నీ ఏమని ముఖ్యమైన గ్రంథాలను వాళ్ళు తస్కరించి వాళ్ళు తీసుకెళ్ళిపోయి మిగతా ఉన్నాయి కూడా చిన్న కొద్ది గొప్ప కూడా మొత్తం తగలబెట్టేశారు.
అవును.
ఏమా అయితే ఇక్కడ చేతబళ్ళు రెండు రకాలు ఉంటాయి. ఖచ్చితంగా జరిగిన చేతబళ్ళు కొన్ని, కొంతమంది మనుషుల వల్ల ప్రేరేపితమై నిజంగా నాకు చేతబడి చేశారనే భావంలో కొంతమంది మునిగిపోతారు.
ఓకే. అపోహ. ఓకే.
ఒక తలనొప్పి ఉందమ్మా, అది ఏదో మైగ్రేన్ నొప్పి లాంటిది ఉంటుంది, అది ఎన్ని ట్యాబ్లెట్ అయినా తగ్గదు. ఇరుగమ్మ పొరుగమ్మ వచ్చి పక్కింటి ఆవిడకి ఒక ఆమెకి ఎలాగే జరిగింది, ఎక్కడో వెళ్ళి బాగు చేయించుకుంటే తగ్గింది, ఇది చేతబడి ఏమో కనుక్కోమంటారు. అప్పుడు వరకు ఆవిడకి డాక్టర్ మీద ఉన్న నమ్మకం కొంచెం తగ్గుద్ది. ఇంకో రెండు రోజుల తర్వాత మళ్ళీ తలనొప్పి వస్తే నీకు మొన్న చెప్పాను కదా ఎక్కడ నీళ్ళు తాయితీ గడుచుకోవచ్చు కదా అంటుంది. ఓకేనా? ఇంట్లో వాళ్ళు చెబితే వాళ్ళు అరుస్తారు. అరిసిన తర్వాత నాలుగు రోజులు అయిన తర్వాత పడుకున్నప్పుడు ఇదే గుర్తుకొస్తుంది, నాకు పక్కింట్లో వెంకటేశ్వర గారికి నాకు తగాదైంది, నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది, ఏమన్నా చేశారేమో అనే భావన కలుగుతుంది. మా దగ్గరకు వచ్చేవాళ్ళు నియర్లీ సెవెంటీ పర్సెంట్ ఇలాంటి భావనలో వచ్చేవాళ్ళే. అందుకే వాళ్ళకి మానసిక వైద్యం చేస్తాం. అంటే అర్థం ఏంటంటే వీళ్ళకి లేదని చెప్పినా నమ్మరు ఒకటి, నమ్మకపోగా ఇంకెవరో దూతు దగ్గరికి వెళ్ళి డబ్బులన్నీ తగలబెట్టుకుంటారు కదా. అందుకేం చేస్తామంటే సరే నాన్న నీకు చిన్న ఇబ్బంది ఉందని చెప్పి సామూహిక చండీ హోమాలు చేస్తూ ఉంటాం ప్రతి పౌర్ణానికి. లేదా వాళ్ళ కోసం మేము తప్పనిసరి మేము పెట్టుకుంటామంటే వాళ్ళతో సరే కాస్త కూస్తున్నాం మనం ఖర్చు పెట్టించి చండీ హోమం చేసి బొట్టు పెడతాం. దానివల్ల కాస్త కూస్తాం నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుంది.
ఓకే.
దానివల్ల చండీ చేయడం వల్ల ఏమవుతుంది, కుటుంబానికి ఏదన్నా ఆర్ నెగిటివ్ ఉన్నా పోతుంది, ప్రశాంత మానసిక ప్రశాంతతలు ఏర్పడతాయి. బొట్టు పెడతాం, అప్పుడు వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు వేసుకున్న ట్యాబ్లెట్ పనిచేస్తుంది.
పనిచేస్తుంది
సో ఈ మోసాలు కొన్ని ఉంటాయి, ఈ ప్రజల వల్ల వీళ్ళు మోసపోతూ ఉంటారు నిజం. కానీ ఒక థర్టీ పర్సెంట్ పీపుల్కి మాత్రం ఖచ్చితంగా ప్రయోగాలతోనే వస్తారు. అలాంటి ప్రయోగాలతో తీవ్రంగా ఇబ్బంది పడే వాళ్ళని చాలామందిని చూసాం. దానికి మనకి మన విధానంలో కాళీతంత్రంలో బోల్డ్ అనే విధానాలు ఉన్నాయి సరిచేయడానికి. ఆ విధానాల్లో బాగు చేసి సరిచేసి శాంతి పూజలు నిర్వహించి బొట్టు పెట్టి పంపిస్తాం.
అంటే గురుగారు ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఇంటికి వెళ్ళారనుకోండి, అక్కడ క్షుద్ర పూజ జరుగుతుంది, లేదంటే వీళ్ళ మీద ఏదైనా చేతబడి జరుగుతుంది, మీకు ఎలా తెలుస్తాయి లక్షణాలు?
ఒక మనిషి మన ఎదురుగా కూర్చోగానే వైబ్రేషన్ తెలిసిపోతుంది, వాళ్ళకు ఉందా లేదా అనేది వైబ్రేషన్ తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
కళ్ళల్లో జీవాన్ని కోల్పోతారు. క్షుద్రప్రయోగ బారిన పడిన వాళ్ళు కళ్ళల్లో జీవాన్ని కోల్పోతారు, ముఖాన కళ ఉండదు, ఆరోగ్యం దెబ్బతింటుంది, ఐశ్వర్యం దెబ్బతింటుంది. ఎందుకంటే ఆరోగ్యం ఫస్ట్ మొదటగా ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత దీన్ని బాగు చేసుకోవాలనే క్రమంలో ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ అక్కడ ఇక్కడ తిరిగి ఐశ్వర్యం దెబ్బతింటుంది, ఐశ్వర్యం దెబ్బతింటుంది, చివరికి అప్పుల పాలైపోతారు. కాకపోతే అన్ని చోట్ల తిరిగి నైంటీ పర్సెంట్ దెబ్బతిన్న వాళ్ళే మా బోట్ల దగ్గరికి ఆఖరికి వస్తారు. ఇక్కడ వచ్చిన ఇబ్బంది అది, ఆఖరికి వస్తారు మన దగ్గరికి. అన్ని ధన రూపేణ, వస్తు రూపేణ, ఆరోగ్యం రూపేణ అన్ని రూపాల నష్టాలు జరిగి ఆఖరికి మన మన బోటి వాళ్ళ దగ్గరికి వస్తారు.
ఓకే.
అప్పుడు మనం పరిష్కారం చేయడం కూడా కొంచెం కష్టం అవుతుంది.
ఓకే ఓకే లాస్ట్ మినిట్ కాబట్టి ఓకే.
అది మినిట్లో వస్తారు. అట్లా జరగవచ్చు.
అయితే గురుగారు మరి ఉన్న వాళ్ళకి అంటే ఏదైనా పరిహారం చేసుకోవటానికి, అంటే చేతబడి ఉంది అనే అనుమానం కావచ్చు, లేదంటే నిజంగా జరిగే వాళ్ళకి ఏదైనా పరిహారం ఉంటుందా?
ఖచ్చితంగా పరిహారం అంటే గురువులను సంప్రదించే పరిహారం చేసుకోవాలి నాన్న ఒకటి. కానీ ఏదైనా ఎలాంటిది ఉంది అని అనుమానం జరిగినప్పుడు శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం ఇంట్లో ప్రతిరోజు ఉదయం సాయంత్రం పారాయణం చేసుకోవటం కానీ, ఏమ్మా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవటం కానీ, వీటికన్నీ అతి ముఖ్యమైనది ఘన అంటే వేద పఠనం. ఇంట్లో చేతబడి జరుగుతోంది, మనం బయట బయటికి వెళ్ళడానికి కూడా ఏమీ జరగట్లేదు, అంత ఇబ్బందిగా ఉందనే ఆలోచన కనుక జరిగితే ఆ ఇంట్లో ఘన ఇద్దరు పండితులను తెచ్చుకొని, తాత ఇద్దరు ఐదుగురు పది మంది మన ఇష్టం, కనీసం ఇద్దరు వేద పండితులను పెట్టుకొని ఇంట్లో ఘన వేద పఠనం కనుక చేయించుకుంటే తల్లి ఖచ్చితంగా నూటికి నూరు శాతం తొలగి, చిన్న చితక ప్రయోగాలు అయితే నూటికి నూరు శాతం తొలగిపోతాయి. ఏదైనా బలమైనది కనుక అయితే అది తొలిగే మార్గం తెలుస్తుంది, మార్గం తెలుస్తుంది గా వేద పఠనం ద్వారా.
ఓకే, స్తోత్ర పఠనం ద్వారా, వేద పఠనం. ఓకే
కనుకమ్మ ఖచ్చితంగా ఎలాంటి అనుమానాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దగ్గరలో వేద మన పండితుడిని బ్రాహ్మణోత్తములను సందర్శించి వారికి ఇంట్లో వేదపఠనం చేయమని అడిగితే అది ఎక్కువ ఖర్చుతో కూడా ఏది కాదు నాన్న, ఒక ఐదు పదివేలు పండితులు తీసుకునే దాన్ని బట్టి ఒక ఇరవై వేలు అట్లా చేయించుకుంటే ఒక పదివేల లోపల వాళ్ళకి వేదపఠనం అవుతుంది. ఏమీ లేకపోయినా వేదపఠనం చేయించుకోండి. చేయించుకుంటే ఇంట్లో ప్రశాంతత వస్తుంది. వేదం పంచసూక్తాలు పఠనం జరిగిన చోట పంచభూతాలు కూడా సహకరిస్తాయి.
ఓకే గురుగారు.
కనుక ఈ వేదపఠనం మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. ముందు మీరు మంత్రగాలు తంత్రగాలను ఆశ్రయించకుండా ముందు ఒక పండితుని ఆశ్రయించి వేదోక్త వేదపఠనం చేయించుకోండి, పంచసూక్త పఠనం చేయించుకోండి. ఇంట్లో దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేసుకోండి. దీనికి ఏ నియమాలు లేవురా తల్లి. వేద దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేసుకోండి, లేదా నలుగురు ముత్తైదులు తీసుకొచ్చి లలితా పారాయణం చేసుకోండి, ఏమ్మా మణిదీప పారాయణం చేసుకోండి, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. ఖచ్చితంగా నెగిటివ్ ఆరా నుంచి బయటపడతారు. ఇలాంటి క్షుద్ర ప్రయోగాల నుంచి బయటపడకపోయినా బయటపడే మార్గం దొరుకుతుంది.
ఓకే, ఏదో రకంగా అమ్మవారు దారి చూపిస్తారు, ఓకే గురువుగారు.
అది తల్లి దారి చూపిస్తుంది. అది తల్లి ఏ దారి దొరకనప్పుడు అమ్మ ఖచ్చితంగా నువ్వు వేదపట్నం కూడా చేయించుకోలేని పరిస్థితుల్లో కనుక ఆటంకాలు ఆటంకాలు ఏర్పడతాయి. అప్పుడు అప్పుడు నలుగురు మహిళా మనుల్ని ముత్తైదుల్ని ఎవరినైనా సువాసిని ఎవరినైనా పిలుచుకోవచ్చు. నలుగురు మహిళలను పిలుచుకొని నువ్వు ఇంట్లో నీ శక్తి కొలది వాళ్ళకి సారే పెట్టుకొని లలితా పారాయణం చేసుకో, నీకు దారి కనిపిస్తుంది. దేవి ఖడ్గమాల సూత్రం పారాయణం చేయించుకో, నీకు దారి కనిపిస్తుంది. నువ్వు లేదా నువ్వే కూర్చొని హనుమాన్ చాలీసా చదువుకో, నీకు దారి దారి కనిపిస్తుంది. మణిదీప వర్ణనం చేసుకో, మణిదీప పారాయణం చేసుకో, దారి కనిపిస్తుంది. అసలు వేదపట్నం చేయించుకుంటే అల్టిమేట్, ఖచ్చితంగా శుభ్రంగా తొలగిపోవటం కానీ ఖచ్చితంగా తొలగిపోయే మార్గం కానీ ఏర్పడుతుంది.
ఓకే గురుగారు, చాలా చక్కటి విశ్లేషణ. క్షుద్ర పూజ, అమ్మవారు దేవుడు ఉంది అనేది ఎంత నిజం, పూజ ఉంది అనేది ఇప్పుడు కాదు, నిజంగా మీరు చెప్పాక అనిపిస్తుంది. మహాభారతంలో మాయాపాచికలతో చేసినప్పుడు అప్పటి నుంచే ఉంది, ఇప్పుడు కాదు.
రామలక్ష్మణులు ఎత్తుకుపోలేదమ్మా.
ఎస్, సో అప్పటి నుంచే ఉన్నాయి అన్నీ కూడా. దేవుడు ఉన్నాడు, క్షుద్రము ఉంది, అప్పటి నుంచే కొనసాగుతున్నాయి.
అవును,
సో ఇప్పటికీ ఉన్నాయి, కాకపోతే అవి బయటపడే మార్గాలు మీ త్రూ.
ఉంటాయి.
చాలా చక్కటి విశ్లేషణ గురువుగారు మా వీక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి.